నెల్లూరు లయన్స్ ప్రగతి ఆఫ్ నెల్లూరు ఆధ్వర్యంలో నెల్లూరు గాంధీ బొమ్మ వద్ద గురువారం సాయంత్రం మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. లయన్స్ ప్రగతి క్లబ్ ఆఫ్ నెల్లూరు అధ్యక్షులు వందవాసి హరిబాబు, ప్రధాన కార్యదర్శి సుధీర్ కుమార్ రెడ్డి, కోశాధికారి దిలీప్ కుమార్ జైన్, సభ్యులు సుధాకర్, సిహెచ్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని సుమారు 500 విగ్రహాలు పైగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు హరిబాబు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
రైట్.
కలర్ఫుల్ వినాయకుడే.
నెల్లూరు ప్రగతి లయన్స్ క్లబ్, మా క్లబ్ తరపున ఏమైనా సేవా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాము. ఈరోజు మన గణేష్ మహారాజ్ మేము 500 విగ్రహాలు ఉచితంగా పంచుతున్నాము. కావున ప్రతి ఒక్కరూ మంచి మట్టి విగ్రహాలనే పూజించి పర్యావరణాన్ని రక్షించాలనేసి కోరుకుంటున్నాను. Thank you sir, thank you. పర్యావరణ కింద మట్టి విగ్రహాలను పూజించి ఏంది పర్యావరణం కూడా కాపాడదామనేసి ఇక్కడ ఉచితంగా వినాయకుడిని తయారు చేసి మా నెల్లూరు ప్రగతి లయన్స్ క్లబ్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలందరూ మన పర్యావరణాన్ని గుర్తుపెట్టుకొని కాలుష్య నివారణ చేయాలనేసి ఆకాంక్షిస్తూ ఈ మట్టి వినాయకులను పూజించి ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలో మన రాష్ట్రానికి మన ప్రపంచం మొత్తం అందరూ అష్ట ఐశ్వర్యాలతో ఉండాలనేసి భగవంతుని ప్రార్థిస్తూ జై జవాన్, జై కిసాన్. Thank you sir, thank you.